హలో అండి, వంకాయ మొక్కలకి తెల్ల పురుగు పట్టేసి ఇంక వంకాయలు కూడా రావట్లేదని చెప్పి వంకాయ మొక్క అయితే తీసేసాము. ఇక్కడ ఏం చేసామంటే వంకాయ మొక్క తీసేసాక మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో పాటు మా దగ్గర ఉన్న మట్టిని కూడా కలిపేసి ఇంకో కొత్త మొక్క వేద్దామని చెప్పి తీసాము. మా దగ్గర ఉన్న మట్టి అయితే వర్షానికి తడిసో మరేంటో మొత్తం తడితడిగా ఉంది. ఎప్పుడు తడి మట్టిని మాత్రం మొక్కలకి అస్సలు వేయకూడదు. కాకపోతే ఇక్కడ మాకు వేరే ఆప్షన్ లేక తీసేసిన పొడి మట్టిలో ఈ ఎర్ర మట్టిని అయితే బాగా కలిపి ఎంతో కొంత కొంచెం పొడిగా అయితే అవుతుంది కదా, దాన్ని అయితే మేము యూస్ చేసాము. మేము ఎప్పుడు ఎర్రమట్టి యూస్ చేస్తాము. ఎర్రమట్టి, కోకోపీట్, లేకపోతే ఏదైనా మిక్స్డ్ సాయిల్. ఇంకా అంతకు మించి నల్ల మట్టి అయితే యూస్ చేయము. ఈసారి అయితే 2 గులాబీ మొక్కలు తెచ్చుకున్నాము. మా ఓనర్ తీసేయమంటున్నా కూడా మేము మొక్కలు తెచ్చుకోవడం అయితే ఆపట్లేదు. మీకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా మనం మొక్క నాటేటప్పుడు దాన్ని ఎలా తెచ్చామో అలా పాతేయాలి. దాన్ని ఏమాత్రం కొంచెం డిస్టర్బ్ చేసినా కూడా మొక్క చచ్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటది. మొక్కకి ఎప్పుడు ఏర్లు డిస్టర్బ్ చేయకూడదని చెప్పి అంటారు. మాది ఇప్పుడు పొడి తడి మట్టి వల్ల కొంచెం గుల్లగుల్లగానే ఉంది మొత్తం. చూద్దాం ఏమవుతాయో ఈ 2 గులాబీలు.